जै श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता रण्डव अध्यायमु साङ्ख्ययोगमु पदनालगवश्लोकमु मात्रास्पर्शास्तु कौन्तेय शीतोष्ण सुखदुखदाह। ఆగమాపాయినో నిత్యాహ తాం స్థితిక్షస్వ భారత ఓం అర్జునుడి ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరికీ ఈ రకంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఏమంటున్నాడంటే మనమంతా ఈ శరీరాలలో ఉన్నాం మనము నాలుకతో రుచిని గ్రహిస్తున్నాం ముక్కుతో వాసన గ్రహిస్తున్నాం కళ్ళతో రూపాన్ని గ్రహిస్తున్నాం చెవులతో శబ్దాన్ని గ్రహిస్తున్నాం చర్మముతో స్పర్శని గ్రహిస్తూ ఉన్నాం ఇవన్నీ గ్రహించటములో మనము కొన్ని ఇష్టాలను ఎదుర్కొంటూ ఉన్నాం అయిష్టాలను ఎదుర్కొంటూ ఉన్నాం అయిష్టాలు వచ్చినప్పుడు కాస్త బాధ అనిపిస్తూ ఉంటుంది అయితే ఏం చేస్తున్నాం ఈ బాధ ఎప్పుడూ ఉండేదేం కాదులే త్వరలో ఈ బాధ తొలగిపోతుంది మళ్ళీ ఇష్టమైనది వస్తుంది అనేటటువంటి ఓర్పుతో మనం వీటన్నింటినీ భరిస్తూ గడుపుతూ ఉన్నాం ఈ శరీరంలో అయితే ఎందుకు జరుగుతోంది ఇది ఇవన్నీ మనం ఎందుకు గ్రహిస్తున్నామంటే మనం ఉన్నటువంటి శరీరము పంచభూతాత్మకమైనటువంటిది మన దగ్గర ఒక ఐదు జ్ఞానేంద్రియాలు ఉన్నాయి ఈ శరీరములో మనం ఉన్నాం కనుక ఈ పంచభూతాత్మకమైనటువంటిది కనుక ఈ శరీరము మట్టి నీరు నిప్పు గాలి ఆకాశముతో కలిసినటువంటి శరీరము కనుక ఈ శరీరంలో మనం ఉండి శరీరాన్ని వాడుతూ ఉన్నప్పుడు శరీరంలో ఉండేటటువంటి పంచభూతముల యొక్క అంశలు కొంచెం కొంచెంగా తగ్గిపోతూ ఉంటే మళ్ళీ మళ్ళీ చేర్చుకోవలసి వస్తుంది ఎక్కడి నుంచి చేరుస్తున్నాం ఈ చుట్టూ ఉండే ప్రకృతి కూడా పంచభూతాత్మకమైనటువంటిదే కనుక ఆ పంచభూతములను మెల్లిమెల్లిగా మనం గ్రహిస్తూ మన ఇంద్రియముల ద్వారా జ్ఞానేంద్రియముల ద్వారా వాసన పీల్చుకోవటం ద్వారా రుచిని తెలుసుకోవటం ద్వారా స్పర్శని గ్రహించటం ద్వారా శబ్దాలని గ్రహించటం ద్వారా రూపాలని చూడటం ద్వారా మనము పంచభూతములని మళ్ళీ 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 కలుపుతూనే ఉన్నాం మన శరీరములో ఎక్కడా లోపం జరగకుండా ఇది సంతతము జరుగుతూ ఉండేటటువంటి ఒక క్రమం దీనినే మాత్రాస్పర్శలు అంటారు ఈ వ్యవస్థనంతటినీ కలిపి ఇది మనకు తెలియకుండానే జరుగుతోంది అయితే ఈ క్రమంలో మనం ఎన్నో అయిష్టాలని భరిస్తూ ఉన్నాం పారిపోవటం లేదు ఈ శరీరంలో నుంచి అట్లాగే అర్జున నువ్వు ఈ శరీరంలోనికి వచ్చినప్పుడు ఈ శరీరంతో పాటు నువ్వు ఒక కుటుంబంలో పుట్టు పుడుతున్నావు అయితే అప్పటికే ఆ కుటుంబంలో అనాదిగా పరంపరగా వస్తూ ఉండేటటువంటి ఆచారాలు ఉంటాయి ధర్మాలు ఉంటాయి వృత్తి ధర్మాలు ఉంటాయి వారి వంశాచారాలు కూడా ఉంటాయి ఇప్పుడు నిన్ను చూస్తే నువ్వు క్షాత్రధర్మం క్షత్రియ కులంలో పుట్టావు క్షాత్రధర్మం ఏమిటి అంటే దుష్ట శిక్షణ చేయటం శిష్ట రక్షణ చేయటం ఈ దుష్టులను శిక్షించాలంటే నువ్వు యుద్ధం చేయాలి మరి యుద్ధం చేయటం అనేటటువంటిది నీ ధర్మం యుద్ధము చేస్తూ ఉన్నప్పుడు అన్నీ నువ్వు అనుకున్నట్టే జరగవు కదా నీకు బాగా కావలసినవారు చనిపోవచ్చు అస్సలు ఇష్టం లేనివారు హాయిగా బ్రతకొచ్చు మరి అలాగని నీకు ఇష్టమైనటువంటిది జరగటం లేదు అని నువ్వు యుద్ధం మానేస్తా అంటే ఎట్లా కుదురుతుంది ఇందాక నువ్వు శరీరంలో ఉండి పంచభూతాత్మకమైనటువంటి శరీరానికి కావలసినవన్నీ నువ్వు గ్రహించే క్రమంలో ఇష్టాలని అనుభవిస్తూ ఉన్నావు అయిష్టాలని సహిస్తూ ఉన్నట్టుగానే నీ యొక్క వృత్తి ధర్మాన్ని ఆచరించేటప్పుడు కూడా వచ్చేటటువంటి అయిష్టాలను భరించాలి అనుకోవాలేమని ఇది శాశ్వతం కాదు ఇది నిత్యమైనటువంటిది కాదు కొద్దిసేపట్లో కొద్ది రోజుల్లో ఈ అయిష్టం తొలగిపోతుంది నాకు ఇష్టమైనది వస్తుంది అనేటటువంటి ఆశతో ఓర్పుని కలిగి ఈ జీవితాన్ని ముందుకు సాగించు నీ ధర్మాన్ని ఆచరించు అంటూ శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడి ద్వారా మనందరికీ గీతోపదేశం చేస్తూ ఉన్నాడు ఈ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవంతుని యొక్క దివ్య ముఖారవిందములో నుండి జాలువారినటువంటి అమృతవాక్కులని అదే స్వరూపములో శ్లోకరూపంలో మనం కూడా పలికే ప్రయత్నం చేద్దాం మాత్ర స్పర్శాస్తు సుఖ దుఃఖదాహ ఆగమాపాయినో నిత్యాహ తాం స్థితిక్షస్వ భారత అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చేయమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం நகமகல்பத்தோர் ஃபலம் சுகமுகாந்திருத்திரவசம் பிபத்திரோரவிக்கோகீந்துவாரிக்கு நமஸம் எம் பிரேத்தமபேத்தக்கம் டைபாயனோ விர காத்துஹாவ పుత్రేతి తన్మయతయా తరవే తం సర్వూతహృదయం మునిమానస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృతరం దీం సరస్వతీ వ్యాసం తోజయం ఉదిరయేత్ శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కందములో సూతమహాముని సోనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు పరీక్షిణ్ నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ నరేంద్ర చతుర్ముఖ బ్రహ్మ వామనుడితో పోయి భగవంతుడా ఈ బలిచక్రవర్తిని బంధ విముక్తుడిని చెయ్యి అని ప్రార్థించగానే పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు బ్రహ్మణ్ ఎం అనుగృహమి తద్విశో విధునోమ్యహం ఎన్మద పురుష మాంచ అవమన్యతే ఓ బ్రహ్మ ఈ లోకములో మానవుడు ఈ ప్రాపంచిక ఐశ్వర్యాన్ని చూసుకొని అహంకారముతో గర్వముతో ఎవ్వరినీ లెక్క చేయడు ఇక చివరకు నా పరమ అధికారాన్ని కూడా తిరస్కరిస్తాడు అప్పుడు నేనేం చేస్తానంటే అతని మీద ప్రత్యేకమైన అనుగ్రహాన్ని చూపిస్తూ వాడిని బాగు చేయటం కోసం మొట్టమొదట వాడి సంపదలన్నింటినీ నేను హరిస్తా ధన మదము వలన మానవుడు వివేకాన్ని కోల్పోతాడు లోకమంతటా వ్యాపించి ఉన్నటువంటి నన్నే తిరస్కరిస్తాడు ఇక అంతా తానే అని ఇదంతా తనదే అని భావిస్తాడు ఆ రకంగా రకరకాల కర్మలను చేసి ఆ కర్మల ఫలితంగా రకరకాల జన్మలను పొందుతూ ఉంటాడు జన్మ చేత తాను చేసేటటువంటి కర్మ చేత తన వయస్సు చేత అందము చేత చదువు చేత ధనము చేత ఇక తనంతటి వాడు లేడు అనే గర్వాన్ని కలిగి ఉంటాడు దానివలన వాడు పొందాల్సినటువంటి శ్రేయస్సు పొందలేడు అందుకే నన్నే భావిస్తూ చేయించేటటువంటి వాడిని నేను అని భావిస్తూ చేసేది కూడా నా ప్రీతి కొరకే చేయాలి అనేటటువంటి భావన కలిగి ఉన్నటువంటి వారు ఎంత ఐశ్వర్యము ఎంత ధనము ఉన్నా వారిలో అహంకారము గర్వము ఏర్పడదు ఓ బ్రహ్మదేవా ఇప్పుడు ఈ బలిచక్రవర్తికి ఆ అహంకార రహిత స్థితి ఏర్పడింది మాయను జయించాడు ఈ బలి ధనము పోయినా సరే పదవి పోయినా సరే బంధింపబడినా సరే తన గురువు చేత శపింపబడినా సరే ఆడిన మాట తప్పటం లేదు ఈ బలిచక్రవర్తి అంటూ పరమాత్మ చతుర్ముఖ బ్రహ్మతో మాట్లాడుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణపరబ్రహ్మణే నమ అస్మద్గరుభ్యో నమ ముకుందమా కృష్ణోరక్షతున్నో జగత్రయరు కృష్ణం నమస్యామ్యహం కృష్ణే నామర కృష్ణాయ తస్మై నమః कृष्णादेव समुत्थितं जगदिदं कृष्णस्य दासोऽस्म्यहं कृष्णे तिष्ठति विश्वमेतदखिलं हे कृष्ण संरक्ष मां श्रीमद्भगवद्गीता रण्डव अध्यायमु पदनालुगवश्लोकमु मात्रास्पर्शास्तु कौन्तेया शीतोष्णसुखदुःखदाः आगमापायिनो नित्याः तान्तितिक्षस्वभारत मात्रास्पर्शास्तु कौन्तेय शीतोष्णसुखदुःखदाः आगमापायिनो नित्याः तान्तितिक्षस्वभारता श्रीमन्नारायणां करिष्येवचनं तव सर्वं श्रीकृष्णार्पणमस्तु जै श्रीमन्नारायण